అక్కినేని వారి కుటుంబంలో అక్కినేని బ్రదర్స్ నాగచైతన్య, అఖిల్ పెళ్లిళ్లతో చాలా సందడిగా ఉంది. నాగచైతన్య, శోభిత, అఖిల్, జునైబ్లతో వారి ఎంగేజ్మెంట్స్ చేసుకుని అందరినీ సర్ప్రైజ్ చేశారు. నాగచైతన్య, శోభితల పెళ్లి సందడి మొదలైపోయింది ఇరు కుటుంబంలో. అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి పెళ్లి కోసం ప్రత్యేకంగా వేసిన సెట్లో చాలా ఘనంగా జరగనుంది. రాజస్థాన్ వైజాగ్లో వీరి పెళ్లి అంటూ మొదట్లో వినిపించిన ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్లో అంటూ నాగార్జున గారు తెలియజేశారు. అన్నపూర్ణ స్టూడియోస్లో పెళ్లి జరిగితే నాన్నగారు మాతో ఉండి నూతన దంపతులను ఆశీర్వదించినట్లు, అలాగే వీరి లైఫ్ హ్యాపీగా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. అలాగే నాగచైతన్య, శోభిత పెళ్లి డిసెంబర్ 4న రాత్రి 8:13 వీరి పెళ్లి ముహూర్తం. అయితే అఖిల్ జునైబ్ల పెళ్లి మాత్రం ఇప్పుడు కాదు, 2025 స్టార్టింగ్లో అంటూ తెలియజేశారు. పెళ్లికి ఇంకా వారం రోజులే ఉండడంతో నిన్న హల్దీ ఫంక్షన్ని అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా చేశారు. శోభిత వారి కుటుంబ సాంప్రదాయం ప్రకారం ఈ హల్దీ ఫంక్షన్లో శోభిత డిఫరెంట్ లుక్లో కనిపించారు. మంగళ స్నానాలలో ఈ లుక్తో అందరినీ ఆకట్టుకున్నారు శోభిత. మంగళ స్నానాలు అయ్యాక తల్లిదండ్రులతో పూజలు చేస్తున్న ఫొటోస్ కూడా షేర్ చేశారు. మీరు కూడా చూసేయండి. Please like, share and subscribe.